శ్రీ గురుభ్యో నమః. indra bhakthi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఉగాది పంచాంగ పఠనానంతరం చివరి వారంగా మరలా మనం వారఫలాలు, రాశి ఫలాల గురించి ప్రారంభించుకుంటున్నాం కార్యక్రమం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. స్వస్తి శ్రీ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సరం చైత్ర బహుళ దశమి ఆరభ్య వైశాఖ శుద్ధ త్రయోదశి వరకు, అంటే సరియగు తేదీ 23 ఏప్రిల్ 2025 నుండి 30 ఏప్రిల్ 2025 వరకు ఈ వారఫలం రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. 23వ తేదీ ఏప్రిల్లో బుధవారం దశమి, ధనిష్ట నక్షత్రం ఉంది. ఆ పిదప 24వ తేదీ గురువారం ఏకాదశి, సర్వేషాం వరూధిని ఏకాదశి, మదనానంద స్వామివారి యొక్క జయంతి. 25వ తేదీ ఏప్రిల్ శుక్రవారము ద్వాదశి, ఆ రోజు ఉత్తరభాద్ర నక్షత్రం ఉంది. 26వ తేదీ శనివారం త్రయోదశి. విశేషించి ఈరోజు మాస శివరాత్రి పర్వదినం. అలాగే శనివారం త్రయోదశి కూడా ఉండడం వల్ల శని త్రయోదశి కూడా చెప్పుకోవచ్చు. 27వ తేదీ ఆదివారం అమావాస్య, అశ్విని నక్షత్రంతో కూడుకుని ఉన్నది. ఇవి ఈ మాసంలో. వైశాఖ మాసంలో 28వ తేదీ సోమవారం వైశాఖ శుద్ధ పాడ్యమి. అంతేకాక 29వ తేదీ మంగళవారం వైశాఖ శుద్ధ విదియ పరశురామ జయంతి. 30వ తేదీ బుధవారం, ఏప్రిల్ 30వ తేదీ బుధవారం వైశాఖ శుద్ధ తృతీయ, అది అక్షతృతీయ అని చెప్తూ ఉంటాం. డోలాగౌరి వ్రతం కూడా ఈరోజే కనుక ఈ వారంలో విశేషమైనటువంటివి కార్యక్రమాల్లో వరూధిని ఏకాదశి, మాస శివరాత్రి, అలాగే అక్షతృతీయ ఇవి పర్వదినాలు. ఈ వారంలో రాశి ఫలాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి ఈ వారంలో కాస్త శనిగ్రహ సంచారం వల్ల అనుకున్నటువంటి పనులు అనేటువంటివి సజావుగా సాగక మానసికమైనటువంటి ఒత్తిడి అధికంగా సాగుతూ ఉంటుంది. చికాకులు, ఇతరులతో మనస్పర్ధలు, దానితో కుటుంబం వారిపైన చికాకు పడటం మొదలైనటువంటివి సంభవిస్తూ ఉంటాయి. వీటి నుండి జాగ్రత్త పడడం కొరకు ప్రతినిత్యము కూడా శనైశ్చర కవచ పారాయణాన్ని చేయండి. దానితో కాస్త మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి. ఈ రాశి వారు చాలా చాలా కాలం తర్వాత చాలా అరుదైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. స్పష్టంగా అనేకానేకమైనటువంటి కార్యాదులు అద్దం పట్టినట్టుగా కార్యసాఫల్యత పొందుతూ ఉండటంతో వారు ఆనంద ఉత్సాహాలతో ముందుకు సాగుతూ ఉంటుంటారు. ఆర్థిక పురోభివృద్ధి మొదలైనటువంటివి జరుగుతూ ఉంటాయి. విశేషించి వీరు చేయాల్సినటువంటి కార్యాదుల్లో ప్రతినిత్యము కూడా అంగారకుడికి కవచ పారాయణం చేయండి. అలాగే ఆదిత్య హృదయాన్ని పఠించండి. ఇవి చేయడం వల్ల మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొంది చాలా ఆనందోత్సాహాలతో కాలం గడుపుతారు. మిథున రాశి. ఈ రాశి వారు చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఈ వారంలో కొన్ని పనులు ఆనుకూల్యంగా సాగక చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా ఇతరుల సహకారాన్ని పొందినప్పటికి కూడా మానసికమైనటువంటి స్థైర్యం లేక కొంత ఇబ్బంది పడతారు ఈ వారంలో.
అలాంటి స్థైర్యాన్ని లభించాలి అంటే తప్పకుండా ఈ వారం పాటు శివాష్టోత్తర శతనామావళి చదవండి. సోమవారం రోజు తప్పకుండా శివునికి రుద్రాభిషేకం చేయండి. దానితో మరింత శుభప్రదంగా ఉంటూ ఉంటుంది. కర్కాటక రాశి వారికి శనిగ్రహ సంచారం మార్పు అనంతరం చాలా యోగదాయకంగా, శుభప్రదంగా, ఫలప్రదంగా సాగుతూ ఉంటుంది. పట్టిందల్లా బంగారం అన్నట్టుగా అనేకమైనటువంటి పనులు సాగుతూ ఉంటుంటాయి. కుటుంబంతో చాలా విహార విజ్ఞాన యాత్రాదులు కూడాను తిరిగి వస్తూ ఉంటారు. అనేకానేకమైనటువంటి సమస్యలన్నీ కూడాను దూరం అవుతూ ఉంటాయి. మీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా మానసికమైనటువంటి ఒత్తిడి వచ్చినప్పటికి కూడా దాన్ని తృణప్రాయంగా భావించి అన్నీ కూడాను పనులు సాఫల్యతతో పొందడం చేత మరింత ఆనందోత్సాహాలతో కుటుంబంతో గడుపుతుంటారు. వీలైనట్లయితే సప్తశ్లోకి దుర్గా పారాయణం కాస్త రోజుకు ఒకమారు పఠించండి. ఒక నిమిషం పాటు సమయాన్ని వెచ్చించి దానితో మరింత శుభప్రదంగా ఉంటూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి అష్టమ శని ప్రభావం అనేది ప్రారంభమైంది. వీరు కాస్త జాగ్రత్త వహించి నడుచుకోవడం, తాను చేసినటువంటి ప్రతి పనిలో కూడా ఏదో ఒక తప్పిదంలాగా భావించి మాటలు పడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. త్వరలోనే గురుగ్రహ సంచారం అనేటువంటిది చాలా శుభప్రదంగా రావడం వల్ల మరిన్ని విజయ సంప్రదమైనటువంటి వార్తలు వినేటువంటి అవకాశాలు మెండుగా ఉంటూ ఉంటాయి. వీరు ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల చాలా శుభప్రదంగా ఫలప్రదమైనటువంటి వార్తలు వింటూ ఉంటారు. కన్యా రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. వీరికి కొన్ని గ్రహాలు అంతగా ఆనుకూల్యం లేకపోవడం చేత వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా అధిక శ్రమ స్వల్ప ఫలితం అన్నట్టుగా సాగుతూ వస్తూ ఉంటుంది. దూర ప్రయాణాలు సంభవిస్తూ ఉంటాయి. కొన్ని పనులు చేతికి వచ్చినట్టే వచ్చి ఈ వారంలో అవి జారిపోతూ ఉంటాయి. కాస్త జాగ్రత్త వహించి నడుచుకోవడం చాలా శ్రేయోదాయకం. ఇక ఈ వారంలో మీరు చేపట్టేటువంటి కార్యాదులు మరింతగా శుభప్రదం పొందాలి అంటే కనకధారా స్తోత్ర పారాయణాన్ని పఠించండి. దానితో మరింత శుభప్రదంగా ఉంటూ ఉంటుంది. తులారాశి. ఈ రాశి వారికి మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. మీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా చాలా ఆనుకూల్యమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. స్త్రీ మూలకంగా ద్రవ్య సంప్రాప్తి కలగడం, స్థిరాస్తులు వృద్ధి పొందించుకోవడానికి ప్రయత్నాలు ముమ్మరం చేస్తూ ఉంటారు. ఆర్థిక పురోభివృద్ధి కూడా బాగానే సాగుతూ ఉంటుంది. మీరు ప్రతినిత్యం కూడా ఆదిత్య హృదయాన్ని, శుక్రగ్రహ కవచాన్ని పఠించండి. దానితో మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. వారు చేపట్టేటువంటి కార్యాదులు ఈ వారంలో అంతంత మాత్రంగా సఫలీకృతమవుతూ ఉంటాయి. చాలా కాలం తర్వాత గ్రహస్థితి కొంత అనుకూల్యంగా ఏర్పడ్డప్పటికీ కూడా కొన్ని గ్రహాల్లో చిన్నపాటి మార్పులు ఏర్పడడం చేత మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధి అంతగా సాగదు. కొంత ఆర్థిక నష్టం కూడా చవి చూసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుక జాగ్రత్త వహించి నడుచుకోండి. ప్రతినిత్యము కూడా సప్తశ్లోకి దుర్గా పారాయణం కానీ, వెంకటేశ్వర స్వామి వజ్రకవచ పారాయణం కానీ పఠించండి లేదా వినండి. దానితో కాస్త మరింతమైనటువంటి శుభప్రదమైన వార్తలు వింటూ ఉంటారు. ధనస్సు రాశి. ఈ రాశి వారికి మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. వీరికి అర్ధాష్టమ శని ప్రభావం అనేది ప్రారంభమైనప్పటికీ కూడా త్వరలో గురుగ్రహ సంచారం చాలా ఉచ్చస్థానంలోకి రావడం చేత కొంత మానసికమైనటువంటి ఒత్తిడి, చికాకు ఉన్నప్పటికీ కూడా అవి తృణప్రాయంగా భావించి మీరు పనిపై అతి శ్రద్ధతో ముందుకు సాగడం చేత అవన్నీ కూడా పటాపంచలై మీరు మంచి విజయాన్ని పొందుతూ ఉంటుంటారు. కాస్త ఓపిక అనేది చాలా అవసరం. నోరు జారకుండా తన పనంటూ తాను చేసుకుంటూ పోతే చాలా మంచి ఫలితాలు పొందడానికి వీలుగా ఉంటూ ఉంటుంది. వీలైనట్లయితే ప్రతినిత్యం కూడా బుధగ్రహ కవచాన్ని అలాగే శనైశ్వర గ్రహ కవచ పారాయణాన్ని వినండి లేదా చదవండి. దానితో మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు. మకర రాశి. ఈ రాశి వారికి ఏల్నాటి శని అనేటువంటిది సంపూర్ణంగా తొలగిపోయింది. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా విజయమన సంప్రాప్తి అనేది కలుగుతుంటుంది. దాదాపు 7.5 సంవత్సరాల తర్వాత ఇక నుండి వారికి శుభప్రదమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. గురుగ్రహ సంచారం అనేది కాస్త మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా శని చాలా ఆనుకూల్యమైనటువంటి కాలంలోకి రావడం చేత వీరు శుభప్రదమైనటువంటి వార్తలు వినడం, దానితో ఆర్థిక పురోభివృద్ధి కలగడం సంభవిస్తూ ఉంటుంది. వీలైతే ప్రతినిత్యము కూడా శివాష్టోత్తర శతనామావళి పారాయణం, గురుగ్రహ కవచాన్ని రెండు చదవండి. దానితో మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు.
కుంభరాశి. ఈ రాశి వారికి శనిగ్రహ సంచారం అనేది రెండవ స్థానంలోకి ఏర్పడడం చేత శిరస్సు నుండి శని కిందికి మారడం చేత కొంత మేర శుభప్రదంగా భావించవచ్చు. స్వల్పమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా గురుగ్రహ సంచారం త్వరలో మార్పు ఉండడం వల్ల మెరుగైనటువంటి ఫలితాలు అధికంగా పొందుతూ ఉంటారు. దాని ప్రభావం అనేది ఇప్పటి నుండే ప్రారంభమైంది కనుక మీరు చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు మరిన్ని పొందడం కొరకు గురుగ్రహ కవచ పారాయణం, శనైశ్వర గ్రహ కవచ పారాయణాన్ని చేయడం చేత మరింత శుభప్రదంగా ఫలితాలు పొందుతూ ఉంటారు. మీనరాశి వారికి వీరు 5 గ్రహాలకు జపాదులు ఆచరించుకోవడం చాలా శ్రేష్టం. వీరికి ఏల్నాటి శని ప్రభావం శిరస్సులో ఉన్నందువల్ల తప్పకుండా శనిగ్రహానికి జపం అనేది ఆచరించుకోండి. దానితో త్వరగా చెడు ఫలితాలు అనేవి తగ్గి మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందడానికి ఆస్కారం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. వీలైతే ప్రతినిత్యం శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకొని దాని తీర్థం పొందడం వల్ల కాస్త మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటుంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.